అనుష్క గోపీచంద్ పెళ్లి చేసుకోవాలనుకున్నారు. అనుష్క కోసం దాదాపుగా 18 కోట్ల రూపాయి బిల్లల బిల్డింగ్ కట్టాడో కొన్నాడో తెలీదు. మోతీనగర్లో, హైదరాబాద్ మోతీనగర్లో బోరబండ దగ్గర. నేను బోరబండలో ఉండేవాడిని అప్పట్లో, అందుకని నాకు తెలుసు. అసలు నాగార్జున అనుష్క ఎఫ్ఐఆర్ కదా, మధ్యలో గోపీచంద్ ఎందుకు వచ్చాడు అని మీరు అనుకోవచ్చు. దాని గురించే ఈ వీడియో చివరి వరకు చూడండి, అభిమానులందరికీ నచ్చుతుంది. మీ వంతుగా ఇప్పుడైతే లైక్ బటన్ నొక్కండి, వీడియో ఎండ్ అయిన తర్వాత సబ్స్క్రైబ్ చేసేసి వెళ్ళిపోండి. స్వీటీ అనుష్క సూపర్ సినిమా ద్వారా సినిమా ఇండస్ట్రీకి పరిచయం అయింది. ఆమె పేరు స్వీటీ అయితే మన నాగ్యాడు, మన నాగార్జున అనుష్క అని పేరు పెడదామని పేరు పెట్టాడు. రైట్. అనుష్కతో ఇంకా ఇంకా డీప్గా వెళ్ళడం కోసం నాగార్జున ఏం చేశాడు? అనుష్క వాళ్ళ అన్నలని కాకాపట్టి వాళ్ళకు బాగా సెటిల్మెంట్ చేసేసి, ఏది ఆర్థికంగా సెటిల్మెంటు, బంగ్లాలు అన్నీ కొని చేసేసి అనుష్కను అది సంగతి బాగా డీప్గా, అదేమంటే లివింగ్ రిలేషన్లో మంచి అదేనమాట. అలా ఉన్న తరుణంలో అమలకు విడాకులు ఇచ్చేద్దామని కూడా అనుకున్నాడు నాగ్యాడు. కానీ అమల, నువ్వు ఎవరితోనే తిరుగు, నేను విడాకులు ఇవ్వను, అఖిల్ బాబుని హీరో చేయాలి అని కండిషన్ పెట్టింది. తర్వాత ఏమైందో, అనుష్కకే హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల వీళ్ళిద్దరికి బ్రేకప్ అయింది. వీళ్ళిద్దరికి బ్రేకప్ అయిన తర్వాత ఎవడు తగులుకున్నాడు? అప్పుడు తగులుకున్నాడు ఇందాక నేను చెప్పిన గోపీచంద్. గోపీచంద్కి అప్పటికి పెళ్ళి కాలేదు. శ్రీకాంత్ వాళ్ళ అక్క కూతురుతో ఇప్పుడు పెళ్ళి అయింది, కానీ అప్పటికి పెళ్ళి కాలేదు. శౌర్యము, లౌక్యము ఏవో చాలా సినిమాలు చేశారు వాళ్ళిద్దరు కూడా. బాగా కుదిరింది, హైటు కుదిరింది, వెయిటు కుదిరింది, మంచి కెమిస్ట్రీ, ఫిజిక్స్ కూడా డీప్గా కుదురుకున్నాయి అన్నమాట. అవి ఎంతవరకు కుదురుకున్నాయి అంటే, వచ్చే నెలలో ఎంగేజ్మెంటు, ఆ తర్వాత వచ్చే నెలలో పెళ్ళి, ఆ తర్వాత వచ్చే నెలలో గృహప్రవేశం, అది మోతీనగర్లో అని చెప్పి అనుష్క కోసం ఒక ఫ్లాట్ కూడా తీసుకున్నాడు. తర్వాత ఏమైంది? ప్రభాస్ తగులుకున్నాడు. ప్రభాస్తో రిలేషన్లో ఉండడం కోసం గోపీచంద్కు బ్రేకప్ చెప్పింది. ఇలా అనుష్క పనికి మాలిన పనులు చేయటం వల్ల అసలు పెళ్ళి కాకుండా మిగిలిపోయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.